చందుర్తి మండల కేంద్రంలో జిల్లా పరిషత్ పాఠశాలలో పదో తరగతి విద్యార్థులకు గోరుముద్ద కార్యక్రమానికి పలువురు స్థానిక నాయకులు మంగళవారం విరాళాలు అందజేశారు. గ్రామానికి చెందిన గొట్టె ప్రభాకర్, ఎడ్ల శ్రీనివాస్, బత్తుల కమలాకర్, పొన్నాల శ్రీనివాసరావు, పులి సత్యం, మర్రి కృష్ణ తదితరులు పదివేల రూపాయలు విరాళంగా అందజేశారు. గోరుముద్ద కార్యక్రమానికి విరాళాలు అందజేసిన వారిని ప్రధానోపాధ్యాయులు శంకరయ్య అభినందించారు.
ఇది చాలా చందుర్తి గ్రామ ప్రజల కష్టంతో నిర్మించుకున్నటువంటి వాతావరణం ఇదంతా. గతంలో కూడా ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టుగా ఈ గ్రౌండ్ అంతా కూడా ఈ మిత్రుడు పొన్నూరు శ్రీనివాసరావు గారు సాఫ్ చేశారు. అది బలవంతంగా చెప్పినాం. అప్పుడైతే నేను సర్పంచ్, ఆయన ఉప సర్పంచ్, సీనియర్ బాధ్యతగా నువ్వు చేయాల్సిందే, చేయకపోతే నడవదు నడవదు అంటే పాపం ఆయన చేసి ఆ లెవెల్ చేసుకోవడం జరిగింది. అట్లే విధంగా వాటర్కి సంబంధించిన సమస్య ఉంటే అప్పటికప్పుడు ఇక్కడ బోర్ వేసుకున్నాం. ఈ బోర్కును డిఈఓ గారికి మాకు ఆర్గ్యుమెంట్ జరిగింది, మాకు దానికి ఇవ్వాలని. సార్ మాకు నీళ్ళు తీస్తాము, వాళ్ళు కూడా మా పిల్లలే, కానీ ఉదాహరణకు మేము వేసుకున్నది హై స్కూల్ కొరకు. కానీ అప్పుడు కూడా డిఈఓ గారితో కూడా మాట్లాడినాం. పిల్లలకు సంబంధించినటువంటి డెస్క్లు అవసరం ఉంటే కూడా అప్పుడు ప్రొవైడ్ చేసినాం. గతంలో మిత్రుడు సత్యం చెప్పినట్టుగా గోరుముద్దకు సంబంధించినటువంటి కార్యక్రమంలో మేము పాల్గొన్నాం. ఇక చరిత్ర చెప్పడానికంటే ఇప్పుడు కూడా ఇప్పుడు మీరు ఏదైతే ప్రతిపాదించారో మీకు ఎన్ని రోజులు కావాలి, మీ స్ట్రెంత్ ఎంత, ఎంత ఎస్టిమేట్ అయింది అది ఒకసారి చెప్తే మేమంతా కూడా దాన్ని షేర్ చేసుకొని ఆ కార్యక్రమాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్దాం. దాని గురించి ఏం ఇబ్బంది ఏం లేదు.
గొట్టె ప్రభాకర్ సర్పంచ్ ఉన్నప్పుడు నేను వార్డు నెంబరు. అయితే ఇక్కడ వాటర్ సమస్య ఉండే ఉంటే మేము అప్పుడు మన కొంచెం తిరుపతి సార్ ఉండే, తిరుపతి తిరుపతి సార్ కూడా మాతో ఇట్లా వాటర్ ఇబ్బంది అవుతుంది అది అనగానే ఒకటి ఇక్కడ బోరింగ్ వేసి వాటర్కు సమస్య లేకుండా చేసినాం ఇక్కడ. అదొకటి. డిస్కులు కూడా స్కూల్లో మొత్తంగా లేకుండే మాకు తెలిసిన వాళ్ళతోని అప్పుడు మాకు తెలిసిన వాళ్ళని కొంచెం డొనేషన్ తరపున ఒక సంస్థకు ఫోన్ చేయగానే మాకు అప్పుడు చెప్పడం జరిగితే తంగలపల్లికి పోయి మేము అక్కడ మాట్లాడి ఒక వంద డిస్కులు అప్పుడున్న సర్పంచ్ గొడ్డ ప్రభాకర్ గారు మేము పోయి అప్పుడు తేవడం జరిగింది. ఇక్కడ కూడా అన్ని సమస్యలు ఉండే, మట్టి అది ఉండే, కొంచెం పరుపు బండ ఉండే, బండలు పెద్ద ఉండే. పొన్నాల కూడా చెప్పినాం మేము. ఇక్కడ అప్పుడు కాలువ పని చేస్తుండే, చేను నువ్వు ఎట్లనే చేసి అది కొంచెం ఇక్కడ వేయాలి, మనలోకి ఇబ్బంది అవుతుంది అనగా తన కూడా దాదాపు ఒక యాభై అరవై టిప్పర్లో వంద టిప్పర్ల దాకా మట్టి పోయడం జరిగింది. ఇలా ఆ స్థాయికి వచ్చింది. మొన్న సుధా సంక్రాంతి సెలవులలో మన పిల్లలందరూ అందరూ అందరూ హైదరాబాద్ నుంచి, కర్మన్ నుండి, అన్ని కాలేజీల నుంచి చందుర్తికి రావడం జరిగింది. అందరూ నన్ను వచ్చి ఈసారి నువ్వు ఒక క్రికెట్ టోర్నమెంటు మాకు చిన్నగా మేము ఆడుకుంటామని అంటే ఆడుకోపోరి అని నేను చెప్పడం జరిగింది. ఒక ట్రాక్టర్ ఇచ్చి ట్రాక్టర్తోని రే అంతా బాగా గడ్డి అది ఇది బాగుండే, ఘోరంగా ఉండే అంత మొత్తం సాఫ్ చేయించ సాఫ్ చేయించడం. ఇంకా కూడా మొన్న బ్లాక్ సెట్లు అవి ఉండే అన్ని.